రాత్రి గాలి ఊదుతోంది. పాత రాజమహల్లోకి అరుణ్ అడుగు పెట్టాడు. అక్కడ ఎవరూ ఉండరు, కాని లోపల దీపం వెలిగింది. ఎవరు ఉన్నారు? అని అరుణ్ అరచాడు. సమాధానం లేదు. కేవలం గోడల మీద నీడలు నాట్యం చేస్తున్నాయి. అతడు కెమెరా ఆన్ చేశాడు, రీసెర్చ్ కోసం. కెమెరాలో ఒక్కసారిగా ఒక మహిళ ముఖం కనబడింది, తెల్లగా, నల్ల జుట్టు కళ్ల ముందు జారిపడింది. స్వాగతం అరుణ్, అని ఆమె గొంతు వెనుకనుండి వినిపించింది. అతడు తిరిగి చూశాడు, ఎవ్వరూ లేరు. కాని నేల మీద రక్తపు చుక్కలు ఏర్పడుతున్నాయి. అవి అతని పాదాల వైపు వస్తున్నాయి. అతను తడబడుతూ మెట్లు దిగాడు. మెట్లు కింద ఉన్న అద్దంలో తన ప్రతిబింబం, కాని ఆ ప్రతిబింబం నవ్వుతోంది. నీవు నాకు కాపీ, అసలు అరుణ్ కాదు. అతని కెమెరా చివరి రికార్డింగ్లో కేవలం ఒక శబ్దం మాత్రమే ఉంది. అసలు అరుణ్ నేనే. రెండో రోజు పోలీసులు ఆ రాజమహల్ లోపల కెమెరా మాత్రమే కనుగొన్నారు. కాని అందులో చివరి ఫ్రేమ్లో కెమెరా పట్టుకున్న దయ్యం నవ్వుతోంది. కొమ్ములతో నవ్వుతున్న ముఖం చివరి ట్విస్ట్. ఆ రాజమహల్ లోపలికి ఎవరు వెళ్ళినా, వాళ్ల ప్రతిబింబమే వారిని భర్తీ చేస్తుంది. అసలు వారు అద్దం లోపల బంధితులు అవుతారు.